Hello friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు ఫ్రై అండి. ఈ మునగాకులో చాలా ఔషధ గుణాలు అయితే ఉన్నాయి కదా, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా ఒకసారి ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఫస్ట్ మునగాకు తీసుకొని బాగా ఒలిచి పెట్టుకోవాలండి, పురుగులు ఏం లేకుండా. ఒలిచి పెట్టుకున్న మునగాకుని రెండుసార్లు బాగా కడగాలి. చూడండి, ఈ విధంగా కడిగిన తర్వాత ఇందులోకి వాటర్ని వేసుకోవాలండి. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పుని వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మునగాకుని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక గుప్పెడు శనగపప్పుని తీసుకొని కడిగి నానబెట్టుకున్నానండి ఒక గంట సేపు. ఇలా కడిగి నానబెట్టుకున్న వాటిని స్టవ్ ఆన్ చేసుకొని ఉడికించుకోవాలండి శనగపప్పుని. చూడండి, మునగాకు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళని వంపేసుకోవాలి మునగాకులోంచి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను, శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులోకి రెండు ఉల్లిపాయలని కట్ చేసి ఇందులోకి వేసుకోవాలండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇందాక ఉడకపెట్టుకున్నాం కదా మునగాకుని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులోకి ఉడకపెట్టుకున్నాం కదా శనగపప్పు, ఇందులోకి వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పుని వేసుకోవాలండి. చూసి వేసుకోవాలి ఉప్పు, మనం మునగాకు ఉడికేటప్పుడు వేసుకుంటాం కాబట్టి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, కాసేపు ఇలానే ఫ్రై అవ్వనివ్వాలి. గుప్పెడు పల్లీలను తీసుకొని ఇలాగా వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం పొడి, ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పొడిని కూడా ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకోండి, లేకపోతే పొడి అనేది మాడిపోతుంది. చూడండి, ఈ విధంగా వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఒక ఐదు నిమిషాల సేపు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.